హలో అందరికీ, welcome to my YouTube channel Nanduvasu. ఈరోజు మన video వచ్చేసి nuvvula కారపొడి అండి. మా రాజక్క అయితే ఈరోజు nuvvula కారపొడి చేసింది. నేను ఫస్ట్ టైం అనమాట ఈ కారపొడి ట్రై చేయడం. కారపొడి టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. మనకి దోశల్లోకైనా ఇడ్లీల్లోకైనా వేడి వేడి అన్నంలో కొంచెం కారపొడి వేసుకొని అలా నెయ్యి వేసుకొని తింటుంటే టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. ఇడ్లీలోకి కానీ దోశలోకి కానీ సూపర్ కాంబినేషన్ అనమాట. మనం దోశ పైన అలా కారపొడి చల్లుకొని కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం రోస్ట్గా కాల్చుకొని తింటే మాత్రం దోశ సూపర్గా ఉంటుంది. ఇంక ఈ nuvvula కారపొడి మా అక్క ఎలా చేసిందో, ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో, ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. ఇంక ఈ కారపొడి చేసుకోవడానికి కావాల్సినవి అన్నీ కూడా ప్లేట్లో తీసి పెట్టుకున్నామండి. ఫస్ట్ అయితే శనగగుళ్ళు ఒక రెండు స్పూన్లు, పచ్చనిపప్పు ఒక రెండు స్పూన్లు, ఎల్లుల్లిపాయలు ఒక పది నుంచి పదిహేను, ఎండుమిరపకాయలు కూడా కొంచెం కారానికి కావాల్సినంతే వేసుకోవాలండి. మేమైతే ఒక పదిహేను ఎండుమిరపకాయలు అయితే తీసుకున్నాము. కొంచెం కరివేపాకు, ఒక రెండు స్పూన్లు ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, కొన్ని మెంతులు, ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ కప్పు తెల్ల nuvvulu, ఇంకా పొట్టు మినప్పప్పు అండి. మనకు కావాలంటే మామూలు మినప్పప్పు కూడా వాడుకోవచ్చు. పొట్టు మినప్పప్పు అయితే కొంచెం టేస్ట్ బాగుంటుంది కారపొడికి. ఇంకా కారపొడి కోసం అయితే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దామండి. ఫస్ట్ ఒక కడాయి పెట్టేసుకొని కడాయి హీట్ అయ్యాక ఫస్ట్ శనగలు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే శనగలు ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి. పచ్చని పప్పు కూడా వేసుకొని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకున్నాక పొట్టు మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, ధనియాలు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ కూడా ఆయిల్ లేకుండానే ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే మనకు కారపొడి పట్టుకునేటప్పుడు ఆయిల్ వేసి ఫ్రై చేసుకుంటే ఏంటంటే ముద్ద ముద్ద అయిపోతుంది. ఇలా ఆయిల్ వేసుకోకుండా ఫ్రై చేసుకుంటే పొడి పొడిగా మంచిగా వస్తుంది కారపొడి. అన్నీ కూడా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు లాస్ట్లో nuvvulu వేసుకోవాలండి. nuvvulu ముందే వేసేసుకుంటే మాడిపోతాయి, తొందరగా ఫ్రై అయిపోతాయి అన్నమాట nuvvulu. సో లాస్ట్లో వేసుకొని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకున్నాక ఇలా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. కరివేపాకు అయితే మేము కొంచెం ఎక్కువగానే వాడుతున్నాం. నార్మల్గా అయితే కరివేపాకు తినం కదా, ఇందులో అయితే అందులో మిక్స్ అయిపోయి మంచిగా ఫ్లేవర్ బాగుంటుంది కాబట్టి తినేస్తాము. సో కరివేపాకు కూడా వేసుకొని అలానే డ్రై రోస్ట్ చేసుకోవాలి. చూడండి, కరివేపాకు కూడా ఫ్రై అయిపోయిందండి. కరివేపాకు ఫ్రై అవుతే ఇలా బ్లాక్ కలర్లో వస్తుందన్నమాట. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు ఎండుమిరపకాయలు అయితే ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు అదే కడాయిలో మనకు కావాల్సిన స్పైసెస్కి తగ్గట్టుగా ఎండుమిరపకాయలు తీసుకొని ఆయిల్ వేసుకోకుండానే ఇవి కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఆ ఎండుమిరపకాయలు ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకున్నాక ఎల్లుల్లిపాయలు తీసుకున్నాం కదండి, ఒక పది ఎల్లుల్లిపాయలు, అవి కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువగా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు ఇవైతే. ఎండుమిరపకాయలు ఎల్లుల్లిపాయలు అన్నీ కూడా మంచిగా ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు ఇవి కూడా తీసుకొని పక్కన పెట్టుకొని మంచిగా చల్లార్చుకోవాలి. ఇప్పుడు అన్నీ కూడా మిక్సీ గిన్నెలో వేసుకొని మంచిగా మిక్సీ పట్టుకోవాలండి. మెత్తగా అయితే మిక్సీ అస్సలు పట్టుకోకూడదు, కారపొడి అసలు బాగోదు. కొంచెం కచ్చాపిచ్చాగానే నోటికి పలుకుల కింద తగిలేలాగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. అన్నీ కూడా వేసుకొని మేమైతే కల్లుప్పు యూస్ చేస్తున్నాం, మీకు కావాలంటే నార్మల్ సాల్ట్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఇంకా మిక్సీ అయితే పట్టేసుకున్నామండి. చూడండి, కారపొడి మంచిగా పొడి పొడిగా ఆడుతూ మంచిగా ఉంది. స్మెల్ మాత్రం సూపర్గా వస్తుంది అనమాట ఈ కారపొడి. మొత్తం అంతా కూడా ఇలా మిక్సీ పట్టుకున్నాక సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని సరిపోతే కొంచెం నార్మల్ సాల్ట్ కలుపుకోవాలండి. అంతేనండి, మన nuvvula కారపొడి అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు ఈ కారపొడి. కాకపోతే కొన్ని ఇంగ్రీడియంట్స్ ఎక్కువ అనమాట. ఎక్కువ ఇంగ్రీడియంట్స్తో సింపుల్గా అయిపోతుంది కారపొడి అయితే. మేమైతే ఇంకా కారపొడిని ఒక ఎయిట్ ఎయిట్ కంటైనర్లో స్టోర్ చేసుకున్నాం. ఈ కారపొడి మనకి ఎన్ని రోజులైతే మంచిగా స్టోరేజ్ ఉంటుంది. మీరు కూడా ఈ నువ్వుల కారపొడిని ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే please subscribe to my channel. Thank you for watching. Bye.